ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా జరుగుతున్న Tirupati జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతరలో కాంపాలానికి చెందిన లంకా చెంచుకుమార్ అనే యువకుడిపై విచక్షణారహితంగా దాడి చేసిన బెటాలియన్ సివిల్ పోలీసులపై కేసు నమోదు చేసి సస్పెండ్ చేయాలని సిపిఎం Tirupati జిల్లా కమిటీ కార్యదర్శి వందవాసి నాగరాజు డిమాండ్ చేశారు. రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న పోలేరమ్మ జాతరకు పలు ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. వెంకటగిరి పట్టణానికి చెందిన కాంపాలెం ప్రాంతంలోని వందలాది మంది ప్రజలు ఉత్సాహంగా పోలేరమ్మను దర్శించుకోవడానికి తరలివస్తున్న సందర్భంగా లంకా చెంచుకుమార్ అనే యువకుడు పీక ఊదాడనే నెపంతో పోలీసులు అతనిపై విచక్షణారహితంగా దాడి చేశారు. శరీరం మొత్తం తీవ్ర రక్తగాయాలకు గురిచేశారు. దీని కారణంగా అతను స్పృహ తప్పి పడిపోవడంతో హుటాహుటిన వెంకటగిరి ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం గూడూరు ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. శాంతి భద్రతల పర్యవేక్షణ నిమిత్తం జిల్లా మొత్తం నుండి సివిల్ బెటాలియన్ పోలీసులను జాతరలో పాల్గొనడానికి విధి నిర్వహణకు హాజరయ్యారు. శాంతి భద్రతలు కాపాడాల్సిన వారే ఒక యువకుడిని రౌండ్ చేసి బెటాలియన్ పోలీసులు, సివిల్ పోలీసులు మూకుమ్మడిగా దాడి చేయడం చట్ట వ్యతిరేకమని వాపోయారు. ఈ పోలీసులకు చట్టం మీద కానీ వారి విధి నిర్వహణ మీద కానీ కనీస బాధ్యతగా ఉన్నట్లుగా కనిపించడం లేదని వందవాసి నాగరాజు ధ్వజమెత్తారు. ఇటువంటి బాధ్యతారాహిత్యమైన పోలీసుల చర్యల వల్ల మొత్తం పోలీసు వ్యవస్థకే కళంకంగా మారుతోందన్నారు. ఇటువంటి దారుణాలు పునరావృతం కాకుండా అరికట్టాలంటే మూకుమ్మడిగా దాడి చేసిన వారిని సస్పెండ్ చేసి కేసు నమోదు చేయాలని వందవాసి నాగరాజు డిమాండ్ చేశారు. ఇటువంటి ఘటనను ప్రజాస్వామిక వాదులు, ప్రజాప్రతినిధులు తీవ్రంగా ఖండించాలని సిపిఎం తరపున విజ్ఞప్తి చేశారు. బాధితులకు న్యాయం జరగని పక్షంలో వారు చేసే న్యాయమైన పోరాటానికి ప్రజలంతా మద్దతు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు.